ఇదేనా మీ పద్ధతి? పైగా ఈయనను తిట్టడము, ఇట్లా తిట్టిండని చెప్పేసి ఒక మధు ప్రశ్నిస్తే, మధు బీటెక్ చదువుకున్నటువంటి బిడ్డ, నా చదువు నా తెలివి నా గ్రామ ప్రజలకు ఉపయోగపడాలని చెప్పేసి సర్పంచ్గా పోటీ చేసి సర్పంచ్గా గెలిచి ప్రజలకు సేవ చేస్తున్న బిడ్డ, సర్పంచ్ల సమస్యల మీద Revanth Reddy ని నిలదీసిన బిడ్డ. Revanth Reddy ని నిలదీస్తే నీకు కోపం వస్తుందా కలెక్టర్ గారు? నువ్వు జర్నలిస్టులను తక్కువ చేస్తున్నావు, దురుసుగా ప్రవర్తిస్తున్నావు అంటే కోపం వస్తుందా కలెక్టర్ గారు? మీ పనితీరు ఏంది? ఆసిఫాబాద్లో మీరు ఉద్యోగుల ప్రవర్తించిన తీరు మర్చిపోయారా? అప్పుడు మీరు గిట్లే ప్రవర్తిస్తే నీ కింద పనిచేసే ఉద్యోగులు పెండౌన్ చేసిరు నీకు వ్యతిరేకంగా, మర్చిపోయినావా? నీ ఫ్యామిలీ గురించి మాట్లాడన్నా? మీ మేడం నీ భార్య ఏమని కంప్లైంట్ ఇచ్చిందో చెప్పన్నా? చెప్తా, అది కూడా చెప్తా. నువ్వు ఓ జర్నలిస్టులను పట్టుకొని మాట్లాడతావు, దూషిస్తావా? ఇట్లా దూషిస్తుండని చెప్పేసి మధు ఒక సర్పంచ్ ప్రశ్నిస్తే కేసులు పెడతావా? మీ నాయన జాగిరా సిరిసిల్ల? సిరిసిల్ల మీ నాయన జాగిరా ఎట్లా కేసు పెట్టించినావు? ఎట్లా కేసు పెట్టించినావు? తిట్టింది నిజం కాదా? తిట్టిండని చెప్పేసి జర్నలిస్ట్ చెప్తుండు, నువ్వు దురుసుగా ప్రవర్తిస్తున్నావు అని చెప్పేసి నువ్వు ఏడ పని చేసినా కూడా ఆడ బిడ్డలు చెప్తారు. సమస్యలతోటి పేదవాళ్ళు పోతే, ఆడోళ్ళు పోతే నువ్వు చులకన చూస్తావు, నిజం కాదా?